శ్రీరామనవమి నాడు vadapappu panakam ఎందుకు పంచుతారు? రామనవమి నాడు పంచే vadapappu panakam కోసం పిల్లలు పెద్దలు కూడా పోటీ పడతారు. రామనవమి నాడే vadapappu panakam ఎందుకు పంచుతారు? రామనవమి నాడే vadapappu panakam ఎందుకు? శ్రీరామనవమి చైత్రమాసంలో వస్తుంది. అప్పటివరకు చల్లదనాన్ని అనుభవించిన శరీరాలు వసంతం వెళుతూ ఎండాకాలం తెచ్చే ఎండల వేడికి తట్టుకోవడం కష్టం. పైగా మన దేశంలో వేడిమి కాస్త ఎక్కువే కదా. మరీ ఎండ బారిన పడ్డ శరీరాలు సేదతీరాలంటే vadapappu panakam అద్భుతమైన ఔషధాలు. ఔషధాలే కాదు, అత్యంత రుచికరంగా ఉంటాయి కూడా. జగత్కళ్యాణకారకుడైన శ్రీరాముని జన్మదినంలోక కళ్యాణమే కదా, మరి ఆ రోజున అందరి నోరు తీపిచేయొద్దు. అందుకని చల్లని పానకం, ఆదరువుగా వేడి తగ్గించే vadapappu పంచుతారు. పెళ్లిళ్లలో పానకం బిందెలు పంచే ఆచారముండేది. సీతారాముల పెళ్ళంటే ప్రతి ఇంట్లోనూ పండగే కదా మరి. అందుకని రామనవమి నాడు vadapappu panakam పంచుతారు. vadapappu panakam చేసే మేలు. vadapappu అంటే పెసరపప్పు. శరీరంలో వేడిమిని తగ్గించి వడదెబ్బ నుండి కాపాడుతుంది కాబట్టి vadapappu అంటారు. పానకం బెల్లంతో చేస్తారు. బెల్లం విడిగా తింటే వేడి చేస్తుంది. కాని నీళ్లతో కలిసినప్పుడు చలువ. ఆ చలువలు ఎక్కువ కాకుండా ఉండటానికి పానకంలో మిరియాల పొడి కాస్త చల్లుతారు. వడపప్పులో కాస్త మిరపకాయ, కొత్తిమీర, నిమ్మరసం వేస్తారు.